ఏం రంగయ్య, అంతా కులాసానా?
మాదేముంది బాబు, ఏదో చిన్నపాటి బతుకులు. అవును, మీరేంటి బాబు ఇలా వచ్చారు? మళ్ళీ ఎలక్షన్లు కూడా వస్తున్నాయండి బాబాయ్.
అవును రంగయ్య, ఈసారి కూడా ఓటు మాకే వెయ్యాలి. ఇదిగో ఈ వెయ్యించుకో.
ఈ వెయ్యి రూపాయలు నేనే చేసుకుంటాను బాబు, నాకా వయసు అయిపోయింది. ఈ బరువు అది మొయలేపోతాను బాబాయ్. మీరే పెద్ద మనసు చేసుకుని ఒక గాడిదని కొనిచ్చండి బాబాయ్.
వెయ్యి రూపాయల బదులు ఒక గాడిద కావాలి అంతే కదా?
అవును బాబాయ్.
సర్లే గాని ఇంట్లో వాళ్ళందరి చేత ఓటు వేయించాలి. ఉంటాను.
అలాగే బాబాయ్. ఏటు
ఏం బాబాయ్, గాడిద నమ్ముతావా?
అమ్ముతా. అబే రాదే, పదివేలు.
తీసుకో, ఉంచవయ్యా.
పదివేలకి తక్కువ రాదే.
పోదాంరా. ఈడెంత చెప్తాడు, గాడిదెంత?
తొమ్మిది వేలు, అంతకంటే తక్కువ రాదు.
వెయ్యి రూపాయల బదులు ఒక గాడిద కావాలి అంతే కదా?
అవును బాబాయ్.
ఏంట్రా బాబు ఈ రేట్లు? రంగయ్య,
ఏంటి బాబు మళ్ళీ వచ్చారు? గాడిని తెచ్చారేంటి?
గాడిదల కోసం ఊరంతా తిరిగాను రంగయ్య, ఎక్కడ చూసినా తొమ్మిది పదివేలకు తక్కువ దొరకట్లేదు. అదంతా కాదు గాని ఇదిగో ఈసారికి వెయ్యి రూపాయలు సర్దుకుని ఓటేసాయి.
అంటే ఏంటి బాబు మీ ఉద్దేశం? మీరు వెయ్యి రూపాయలు గాడిదని కొనలేకపోయారు, కానీ నా భవిష్యత్తుని ఇంకా నా పిల్లల భవిష్యత్తుని ఐదు సంవత్సరాలు కొనేద్దాం అనుకున్నారా బాబు మీరు? అంటే గాడిదల కన్నా హీనంగా కనపడుతుందా బాబాయ్ మీకు? ఇలా వెళ్ళండి అయ్యా.
ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, రంగయ్య చెప్పిన మాటలతో అయినా మనకు కనువిప్పు కలగాలి. ఒక పూట కూర వండుకు తినే నాటుకోడి వెయ్యి రూపాయలకు తక్కువ రాదు. మన భావితరాల భవిష్యత్తుని ఐదు వందలకి, వెయ్యికి, రాత్రి తాగితే పొద్దున దిగిపోయే సారా చుక్కకి అమ్మేసుకుందామా? అంటే మనం గాడిద కన్నా, చచ్చిన కోడి కన్నా దిగజారి బతుకుతున్నామా? ఇప్పటికైనా కళ్ళు తెరవండి. భావితరాలకు బంగారు బాటలు వేయడానికి సమర్థుడైన నాయకుడికి మాత్రమే ఓటు వేయండి. నోటు మాటున ఓటేయకు, ప్రజాస్వామ్యాన్ని కాటేయకు.